హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కతాన్ బనారస్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ saree వచ్చేసి రాయల్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్, చిన్న బుటీస్ గోల్డ్ జరీతో యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయి. పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది బుటీ అనేది. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ క్రీపర్ డిజైన్తో బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, గోల్డ్ జరీతోటి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది saree అండి. ఈ saree price వచ్చేసి 12,500 అండి. ఈ saree వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్లో ఉందండి saree, డబల్ షేడ్లో ఉంది. దానికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ ఉంది, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దాని మీద చిన్నగా ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా పెద్ద బుట్టీస్ వచ్చాయి. ఇవి కూడా పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్ వైజ్గా వస్తాయి ఇట్లా. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చిందండి. saree అంతా ఇలా బుటీస్తో వచ్చింది, సారీ బ్లౌజ్ అంతా బుటీస్తో వచ్చింది ఇలా డిజైన్. బార్డర్ వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ saree price వచ్చేసి 12,500 రూపీస్ అండి. డార్క్ లీఫ్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి saree. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతాయి. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, మ్యాంగోస్ తోటి డిజైన్ వచ్చింది బార్డర్లో.
ఇది పళ్ళు. ఈ శారీకి కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ అంతా ఇలా బుటీస్తో వచ్చింది. బార్డరు ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు దీనికి. ఈ saree price 12,500 rupees అండి. ఈ saree వచ్చేసి గోల్డ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. పైవైపు చిన్న బార్డర్ వచ్చేసింది. మధ్యలో అంతా బుటీ, చాలా చిన్న బుటీ వచ్చింది, ఫ్లవర్ బుటీ, యాంటిక్ జరీ ఫినిషింగ్లో ఉంది. చాలా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఇవి కూడా పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి. కింది వైపు బార్డరు ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా మీనా వర్క్ లాగా ఇట్లా మనకు డిఫరెంట్ కలర్స్తో ఇచ్చారు. ఇది పళ్ళు, డార్క్ ఆనియన్ పింక్ కలర్లో వచ్చింది ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ప్లెయిన్, కింది వైపు ఇలా చిన్న కలర్స్ తోటి సాటిన్ బార్డర్ వచ్చింది. ఈ saree price వచ్చేసి 14,500 రూపీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పై వైపు ఇలా కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన చిన్న డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా పెద్ద బూటీస్ వచ్చాయి, ఒక బంచ్ లాగా పెద్ద పెద్ద బూటీస్. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. గోల్డ్ జరీనే కానీ యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చింది. ఫ్లవర్ బుట్టి వచ్చింది బ్లౌజ్ మొత్తము. ఇటువైపు చిన్న బార్డర్ వచ్చింది. ఈ saree price 12,500 rupees అండి. క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. సేమ్ పై వైపు ఇట్లా కడ్డీ బార్డర్ లాగా వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్. దీంట్లోనే మనకి ఇట్లా డార్క్గా కనిపించకుండా సెల్ఫ్ దాంట్లోనే వచ్చాయి ఇవి. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. దీనికి పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇక్కడంతా మనకు సెల్ఫ్ చిన్న డిజైన్ వచ్చేసి పక్కనే ఇలా బార్డర్ లాగా వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. ఈ saree price వచ్చేసి 14,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి గ్రీన్లోనే పేస్టల్ షేడ్లో ఉందండి ఇది. దీనికి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్, కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ saree కూడా డిఫరెంట్గా ఉంది. బూటీ కూడా డిఫరెంట్గా వచ్చింది. దీనికి చిన్న మొగ్గలాగా వచ్చింది దీనికి డిజైన్ అనేది. ఇంతకుముందేమో ఫ్లవర్ బూటీ వచ్చింది, ఇదేమో డిఫరెంట్గా ఉంది. దీనికి బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, చిన్న బార్డరే కానీ వేరే స్టైల్లో ఇచ్చారు. ఈ saree price వచ్చేసి 12,500 రూపీస్ అండి. గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి saree. దీనికి కూడా డిఫరెంట్ కలర్స్ తోటి మీనా వర్క్ వచ్చి బార్డర్ వచ్చింది. పై వైపు చిన్న బార్డరు, మధ్యలో అంతా ఇలా చిన్న బూటీ వచ్చింది, ఫ్లవర్ బూటీ. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతాయి బూటీ అనేది. ఇది కింది వైపు బార్డరు, పెద్ద బార్డర్ వచ్చింది. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చింది బార్డర్ కూడా. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి సాటిన్ బార్డర్ వచ్చింది, పట్టు సాటిన్ బార్డర్. ఈ saree price 14,500 rupees అండి. రాణి పింక్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది, పైవైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది, ఎల్లో కలర్తో చిన్న పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో పెద్ద బూటీస్ ఉన్నాయి. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మనకు యాంటిక్ ఫినిషింగ్లో సెల్ఫ్ పళ్ళు లాగానే వచ్చింది ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ saree price 12,500 rupees అండి. డార్క్ బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి saree. పైవైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్, కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ saree price 12,500 rupees అండి. ఈ saree వచ్చేసి peach and orange mixed colour ఉందండి. మధ్యలో అంతా బార్డర్ వచ్చేసి మన పికాక్ బ్లూ కలర్ వచ్చింది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్. బుటీస్ కూడా మీడియం సైజు ఉన్నాయి, పెద్దవి కాదు చిన్నవి కావు, మీడియం సైజులో వచ్చాయి. కింది వైపు బార్డర్ ఇలా ఉంటుంది. పళ్ళు కూడా డిజైన్ చాలా బాగుంది ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది.
ఈ saree price వచ్చేసి 12,500 రూపీస్ అండి. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఇట్లా లైన్స్ లాగా వచ్చింది డిజైన్ అనేది ఇది. వాటి మధ్యలో చిన్న మీనా వర్క్ కూడా వచ్చింది. మధ్యలో అంతా ఇలా బూటీస్, ఫ్లవర్ వచ్చేసి దాని కింద లీవ్స్ వచ్చాయి. దీనికి బూటీ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, ఇలా లైన్స్ లైన్స్గా వచ్చింది ఇది కూడా బార్డరు. దాంట్లో మీనా వర్క్ తోటి డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, ఇంకొక వైపు ఇలా చిన్నగా సాటిన్ బార్డర్ లైన్స్ తోటి వస్తుంది, ప్లెయిన్ లైన్స్ వచ్చి. ఈ saree price వచ్చేసి 14,500 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి లైట్ సీ గ్రీన్ కలర్లో ఉంది, దానికి రెడ్ కలర్ కాంబినేషను, పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్. ఈ బుటీస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఈ శారీకి కూడా బ్లౌజ్ అనేది డిఫరెంట్గా వచ్చింది. ఇలా ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది బ్లౌజ్కి, మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. ఈ saree price వచ్చేసి 12,500 రూపీస్ అండి. ఇది కూడా కతాన్ బనారస్ saree అండి. దీనికి కూడా పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, కానీ మీనా వర్క్ తోటి ఇలా క్రీపర్ వర్క్ వచ్చేసి బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది. క్లాత్ అనేది ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది వాటికంటే. బూటీ కూడా ఇలా పెద్ద బూటీ వచ్చింది, మీనా వర్క్ వచ్చేసి బుటీ అనేది డిఫరెంట్గా ఒక ఫ్లవర్ బంచ్ వచ్చింది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ కూడా మనకి మీనా వర్క్ వచ్చింది బార్డర్ మొత్తము. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ saree price 16,500 rupees అండి. ఈ saree వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ కలర్ ఉందండి, ఇట్లా పేస్టల్ కలరు. దీనికి డార్క్ ఆనియన్ పింక్ కలర్ తోటి చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. దానిపైన ఇలా బార్డర్ పైన కూడా మళ్ళీ చిన్నగా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. ఈ బుటీస్ అనేవి కూడా లోపల వరకు కూడా కొంచెం దగ్గర దగ్గరగానే ఉన్నాయి ఈ శారీకి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వస్తుంది.
ఈ saree price 18,500 rupees అండి. ఇవండి కతాన్ బనారస్ పట్టులో ఉన్న కలెక్షను చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A1629 దగ్గర ఉందండి. మెట్రో స్టేషన్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు డైరెక్ట్గా వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు అవైలబుల్ ఉంటాము. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.